హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు recipe వచ్చేసి Hotel style పూరీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. ఇలా పూరి ప్రతి పూరి పొంగుతూ రావాలంటే నేను చెప్పే టిప్స్ పాటిస్తూ పూరీని చేయండి. ప్రతి పూరి పొంగుతూ వస్తుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ పూరి పిండిని తీసుకున్నాను. పూరి పిండి అంటే షాప్లో అవైలబుల్గా ఉంటుందండి. ఆ పూరి పిండిని తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ స్మూత్గా అయ్యేంతవరకు పిండిని కలుపుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలాగే అన్ని పిండి ముద్దలు ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి లేదా ఆయిల్తో కూడా చేయొచ్చండి. ఇలా వేసుకుంటూ పూరిలాగా చేసుకోవాలి. ఇలాగే అన్ని పూరీలను కూడా చేసుకోవాలి. బాగా పల్చగా కాకుండా మందంగా కాకుండా చేసుకోవాలి పూరిని. ఇలాగే అన్ని పూరీల్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్గా ఉండాలండి. చాలా హీట్గా ఉంటేనే పూరి పొంగుతుంది. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పూరిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో ఉంటే పూరి పొంగదండి. హై ఫ్లేమ్లో ఉంటేనే పొంగుతుంది, మెత్తగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెడితే గట్టిగా అయిపోతాయి పూరీలు, పొంగవు కూడా. ఇలానే అన్ని పూరీల్ని వేయించుకోవాలి. ఈ పూరీలోకి chicken curry, mutton curry, paneer curry, egg fry చాలా బాగుంటుందండి.
మీకు ఈ recipe నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.